నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువు.
నేను వారిలో నివసించునట్లు
నేను వారిలో నివసించునట్లు
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను. చాలు, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాట సినాయి కొండ మీద దేవుడు చెప్పడం జరిగింది. మీకు తెలుసు, సినాయి కొండ మీద దేవుని యొక్క ప్రత్యక్షత మోషేకు వచ్చింది. ఆ మోషేకు అక్కడ పది ఆజ్ఞల రాతి పలకలను కూడా ఇవ్వడం జరిగింది. దేవుని బిడ్డలారా, మరి నేను మీ మధ్య నివసించాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. అందుకోసము నివసించడానికి ఒక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలని చెప్పి మరి ఆ దినాన మోషేకు అహరోనులకు అంటే ఈ లేవి వంశస్థులకు దేవుడు ఆజ్ఞాపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మరి దేవుడు నివసించేటువంటి స్థలాన్ని లేదా దేవుడు నివసించేటువంటి పరిశుద్ధ గుడారాన్ని ఎలా నిర్మించమన్నాడు, ఆయనకు నివాస స్థలము ఎలా నిర్మించమన్నాడు అని కనుక మనం చూసినట్టయితే మనకు ఈ యొక్క నిర్మా కాండము అంతేకాకుండా లేవీయ కాండము మనకు ఎక్కువగా తెలియజేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సుమారుగా నూట యాభై ఫీట్ల ఎడల్పు, పొడవు డెబ్బై ఐదు ఫీట్ల పొడవు ఒక గుడారాన్ని కట్టమన్నాడు అనమాట. ఆ గుడారం చుట్టూ ఒక ఫినిషింగ్ ఉంటుంది. అంతేకాకుండా మధ్యల మధ్యలో ఏమేమి ఉంటుంది అంటే ఒక బయట నుంచి ఆవరణంలోకి రావడానికి మరి ఒక తెర అనేటువంటిది ఉంటుంది. తెర దాటుతోటే ఒక బలిపీఠం అనేటువంటిది ఉంటుంది. అక్కడ బలులు అర్పిస్తారు. బలులు అర్పించిన తర్వాత గంగాళం అనేటువంటి దాంట్లో నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు కడుక్కొని ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్తారు. ప్రత్యక్ష గుడారంలో రెండు స్థానాలు ఉంటాయి. ఒకటి పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అనేటువంటిది ఉంటుంది. మరి ఈ అతి పరిశుద్ధ స్థలమునకు సంవత్సరంకు ఒక్కసారి మాత్రమే ప్రజల పక్షంగా ఎవరు వెళ్తారు అని అంటే ఒక యాజకుడు పోతాడు. యాజకుడు పోతాడు. ఎందుకోసం పోతాడు అని అంటే ఈ ప్రజల యొక్క పాపాల కోసం తాను దేవుని దగ్గర బలి అర్పించి, మరి ఆ బలిని అర్పించి ప్రజల యొక్క ప్రాయశ్చిత్తము కొరకు, ప్రజల యొక్క పాప క్షమాపణ కొరకు ఈ బలి ద్వారా ప్రజల పట్ల దేవుడు క్షమా అందించాలని చెప్పి వెళ్తాడనమాట. ఒక రకంగా దేవుని యొక్క క్రోధము చల్లారునట్లు, శాంతింపజేయనట్లు ఈ ప్రక్రియ ఉంటుంది అన్నట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకనంటే ఆ దినాల్లో ఉన్నటువంటి ఆ తాత్కాలికమైనటువంటి బలులన్నీ కూడా మరి వీరు చేసినటువంటి పాపాలకు ఒక ఒక తీవ్రమైనటువంటి, ఒక కఠినమైనటువంటి, ఒక భయానకమైనటువంటి ఒక దృశ్యమానం మనకు కనబడుతుంది. ఎందుకనంటే బలి లేనిది, బలి అర్పణ లేనిది పాప క్షమాపణ కలగదు అని చెప్పి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై రెండవ వచనం చెప్తుంది. చదువు అన్నమాట తొమ్మిది ఇరవై రెండు, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై రెండు. మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యంగా చెప్పవచ్చును అని చెప్పి రాయబడ్డది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. సమస్త వస్తువులు అంటే వస్తువులే కాదు, మానవులు, మానవుల యొక్క హృదయము రక్తము చిందిస్తేనే శుద్ధి చేయబడును అనేటువంటిది ఒక తంతును, ఒక ఆచారాన్ని దేవుడు వారి ముందట పెట్టాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కానీ దేవుని బిడ్డలారా, ఈ ఆచారాలు వ్యవహారాలన్నీ కూడా, ఈ ఆచారాలు వ్యవహారాలన్నీ కూడా అవి తాత్కాలికమైనవే, వాటిలో పూర్ణత్వము లేదని చెప్పి దేవుడు చెప్తూ కొలస్సీలకు రాసిన పత్రిక రెండు పదిహేడు ఏం చెప్తుంది? కొలస్సీలకు రాసినటువంటి పత్రిక రెండు పదిహేడు చదువు.
ఇవి రాబో వాటి ఛాయే గాని
ఇవి రాబో వాటి ఛాయ గాని నిజ స్వరూపము Christ లో ఉన్నది అని చెప్పి ఇక్కడ రాయబడ్డది.
Christ లో ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇవి రాబో వాటి ఛాయ అంటే ఒక పూర్వకాలంలో, యేసుక్రీస్తు కంటే పూర్వకాలంలో ఏవేవి బలికర్మకాండలు జరిగినాయో అవన్నీ కూడా మరి యేసుక్రీస్తు యొక్క బలి యాగమునకు ఛాయగా ఉన్నాయట, ఒక నీడగా ఉన్నాయట, ఒక సాదృశ్య రూపకంగా ఉండి ఉన్నాయట. అయితే మరి నిజం ఎందులో ఉన్నదని అంటే యేసుక్రీస్తులో ఉన్నదన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు ఈ బలుల పరంపర అనేటువంటి దాన్ని తీసివేసి తానే ఏకైక బలి కాబోతున్నాడు అన్నమాట. ఎందుకు అనంటే అదే మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో గొర్రెల యొక్కయు మేకల యొక్కయు మరి బలులు అర్పించడం ద్వారా పరిపూర్ణమైనటువంటి పాప క్షమాపణ కలగదు.
అని చెప్పి మరి పదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చెప్తుంది. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఎట్లయినగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము అని చెప్పి రాయబడింది.
మేకల యొక్కయు రక్తం పాపములను తీసివేయుట అసాధ్యము.
మరి మేకల యొక్క గొర్రెల యొక్క పాపం తీసివేయుట అసాధ్యము అని అంటే దేవుడు వారిని మరి ఏ రూపకంగా వారిని తీసివేశాడు అని అంటే ఆ దినాల్లో దేవుడు వారికి ఛాయ మాత్రంగా పెట్టి, ఒక రకంగా చెప్పాలంటే మనము ఒక సారు ఏదైనా పాఠం చెప్తే ఒక రఫ్లో మనం రాసుకుంటాం, రఫ్లో మనం రాసుకుంటాం, దాన్ని మళ్ళీ ఫేర్ కాపీలో రాసుకున్నట్టుగా, తిరిగి దాన్ని ఫేర్ కాపీలో రాసుకున్నట్టుగా అప్పుడు వారికి ఒక సాధారణమైనటువంటి సాదృశ్యాలు చెప్పాడు అనమాట. అంటే ఆ సాదృశ్యాలన్నీ కూడా ఒక నిజము కాబోతున్నాయి, నిజమైనటువంటి బలి జరగబోతుంది. ఆ నిజమైనటువంటి బలి ద్వారానే మీరు క్షమాపణ పొందుతారు. అంటే మీ పాపాలన్నీ కూడా ఆ బలి ద్వారా, ఆ రక్తం ద్వారా కప్పివేయబడతాయి అని చెప్పి చెప్పడం జరిగింది అన్నట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అంతటి గొప్ప మహత్కార్యము ఆ దేవుడు చేస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకోసమే మరి ఏడాదికి ఒకసారి ఈ యొక్క యాజకుడు ఆ అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ప్రజల పక్షంగా బలి అర్పించినప్పుడు దేవుడు వారి మీద తన క్రోధాన్ని కోపాన్ని వెళ్ళగక్కకుండా శాంతింప శాంతి నొందాడు. మరి ఈ యొక్క ఉదంతము అప్పుడు మనం కనుక చూసినట్టయితే అది భౌతిక రూపంగా కనబడుతుంది. ఈ ఉదంతం అంతా కూడా భౌతిక రూపకంగా కనబడుతున్నది. అంటే ఒక బలిని అర్పించటం, ప్రజల పక్షంగా అది దహన బలి అర్పించటం, ఇదంతా కూడా మరి ఆ మందసము ఏదైతే ఉంటుందో ఆ మందసము మీద మీద రెండు కెరూబులు ఉంటాయి, దేవదూతలు. ఆ కెరూబుల మధ్య దేవుని యొక్క సన్నిధి లేదా దేవుని యొక్క షెకీనా ఏమవుతుందట? ప్రత్యక్షం అవుతుందట. చూడు నిర్గమకాండం పదమూడు ఇరవై ఒకటి.
వారు పగలు రాత్రియు ప్రయాణం చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభంలోను వారికి వెలుగునిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభంలోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను.
ఉమ్. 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 అంటే అప్పుడు రాత్రి వేళ అగ్నిస్తంభము, పగటి వేళ మేఘస్తంభము చూపిస్తూ వారి యొక్క దేవుని యొక్క సన్నిధానము వారి మధ్యలో ఉంచిండు అప్పుడు స్టార్టింగ్లో. కానీ తర్వాత నిర్గమకాండము నలభై ముప్పై నాలుగు వచ్చిన కనుక మనం చూసినట్టయితే నలభై ముప్పై నాలుగులో చదువు.
అప్పుడు మేఘము ప్రత్యక్షమై అప్పుడు మేఘం ప్రత్యక్షపు గుడారము కమ్మగా
అప్పుడు మేఘము ప్రత్యక్షమై ఆ మేఘమట ప్రత్యక్ష గుడారము కమ్మిందట.
యెహోవా తేజస్సు మందిరమును నింపెను.
యెహోవా తేజస్సు మందిరము నింపిందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఆ మేఘం మందిరం మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళు వెళ్ళలేక ఉండెను.
ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం. ఆ మేఘము మందిరం మీద నిలుచుండ చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళలేదు. ఇది ఫస్ట్ విషయం. మోషే ప్రత్యక్ష గుడారంలోకి వెళ్లకుండా ఉన్నాడు. కానీ యాజకులు వచ్చినాక తర్వాత ప్రత్యక్ష గుడారమునకు అతి పరిశుద్ధ స్థలమునకు వెళ్ళారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మేఘము దేవుని సన్నిధానమునకు సాదృశ్యంగా కనబడుతుంది. ప్రత్యక్ష గుడారం మీద మేఘము నిలిచింది, అవునా కదా? యెహోవా తేజస్సు మందిరమును కప్పెను. ఆ మేఘము మందిరం మీద నిలుచుండ చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్ష గుడారం లోనికి వెళ్ళకుండెను అని చెప్పి రాయబడింది.
యెహోవా తేజస్సు వెళ్ళలేక.
అయితే ఇంకా కూడా మనం చూసినట్టయితే షకీనా అనేటువంటిది అక్కడ కురుస్తు షకీనా అనేటువంటి ఆ పదముతో దేవుని యొక్క సన్నిధానం అనేటువంటిది వారికి ఆ ప్రత్యక్షమైనట్టుగా వారికి కనబడినట్టుగా మనకు బైబిల్ కూడా చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది సొలొమోను మందిరం నిర్మించినాక తర్వాత ఆ షకీనా అనేటువంటిది వారికి కనబడ్డట్టుగా కనబడుతుంది. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క ప్రత్యక్ష గుడారం అనేటువంటిది ఎట్లా ఉన్నదంటే దేవుని యొక్క సన్నిధానాన్ని వారు ఖచ్చితంగా కనీసం యాజకుడన్నా ఆ దేవుని యొక్క సన్నిధానాన్ని ప్రత్యక్షంగా చూసినట్టుగా, షకీనా ద్వారా చూసినట్టుగా మనము చెప్పుకోవచ్చు. అదొక బలిపీఠం అనేటువంటిది, ఈ మందసం అనేటువంటిది, ఆ సముఖపు రొట్టెలు అనేటువంటివి ఈ యొక్క అతి పరిశు పరిశుద్ధ స్థలంలో మరి దివ్య వృక్షం అనేటువంటిది, ఇవన్నీ కూడా ఒక మరి దేవుణ్ణి ఆరాధించడానికి ఒక భౌతికమైనటువంటి వస్తువులుగా ఉండి ఉన్నాయి. కానీ ఇవన్నిటిని కూడా భౌతికపరమైనటువంటి అన్ని కూడా ఆరాధన వస్తువులను తొలగించేసి నేరుగా మనము దేవుని సన్నిధానానికి వెళ్ళగలిగినటువంటి యోగ్యత మనకి ఇచ్చాడు. అప్పుడు ఆ దినాల్లో అయితే యాజకుడు పోయిండు, కానీ ఇప్పుడు ఈ దినాల్లో మనం అందరం కూడా పోయే యోగ్యత మనకు లభించింది. హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిది వచనం అనుకుంటా చూడు.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున,
సహోదరులారా, ఆ యేసు మన కోసం ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనది జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమున
అనగా నూతనమైనదియు జీవం గలదియు ఆయన శరీరం అను తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు
ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు
ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది.
ఆ ప్రవేశించడానికి మనకు ధైర్యం కలిగిందట. అంటే యేసుక్రీస్తు బలియాగం వల్ల మనకు క్రీస్తు ద్వారా అతి పరిశుద్ధ స్థలమునకు వెళ్ళగలిగినటువంటి యోగ్యత మనకు లభించిందట. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే దాని అర్థమైంది, క్రీస్తు మనకు కలగజేసినటువంటి యోగ్యత ఏంటిదంటే మనం నేరుగా దేవుని యొద్దకు చేరగ చేరగలిగిన యోగ్యత ఉండి ఉన్నది. అసలు నేరుగా దేవుని యొద్దకు చేరడం కాదు, దేవుడే మనలోనికి వచ్చి ఉంటాడని చెప్పి కూడా చెప్పడం జరిగింది. చూడు, ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనం. ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు
మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? దేవుని ఆత్మ మీలో నివసించునని మీరు ఎరుగరా?
మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వాణ్ణి పాడు చేయును.
దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు.
దేవుని ఆలయం పరిశుద్ధమైందని చెప్పి, అంటే మీరు పరిశుద్ధ ఆలయంగా ఉండాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. పరిశుద్ధ ఆలయంలోనే దేవుడు ఉంటాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసినలా అతనిలోనికి వచ్చి, లేదా అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో అతడు భోజనము చేయును అని చెప్పి ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై వచనం తెలియపరుస్తుంది.
నా స్వరం
దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకోసం మొదటి పేతురు రెండు తొమ్మిదిలో మనకు దేవుడు ఏం చేశాడు? మనల్ని డైరెక్టు దేవుని ఆలయం మాత్రమే కాదు, మనము యాజకునిలాగా దేవుని సన్నిధానం పోయేటువంటి వారం మాత్రమే కాదు మనం. ఇప్పుడు మనకి ఇంకొక ఆది ఆధిక్యత ఏమి ఇచ్చిండంటే మనమే లేవీలమవుతున్నమాట. రెండు తొమ్మిది, మొదటి పేతురు రెండు తొమ్మిది.
అయితే మీరు చీ అయితే మీరు చీకటిలోనున్న ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన తన గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
ఏర్పరచబడిన వంశంలాగా మనం ఉన్నమాట. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలోకెల్లా ఏర్పరచబడినటువంటి వంశము ఎవరిది అని అంటే ఇజ్రాయేలులదే, యూదులదే.
రాజులైన యాజక సమూహమును,
అవునా కాదు? వాళ్ళను దేవుడు ఈ ప్రపంచంలో నుంచి అన్ని జనాంగంలో నుంచి ఆ ఒక్క జనాంగాన్ని ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనము ఇప్పుడు యేసుక్రీస్తునందు ఏర్పరచబడుతున్నాం అన్నట్టు. అప్పుడేమో వారిని భౌతికంగా ఏర్పరచుకుంటే ఇప్పుడేమో మనల్ని ఆత్మీయంగా ఏర్పరచుకుంటున్నాడు. చదువు.
ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, రాజులైన పరిశుద్ధ జనమును,
ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును అని అంటున్నాడు. ఆగు, యాజకులమవుతున్నాము. ఏమవుతున్నాము? మనం ఏర్పరచబడ్డము, ఇప్పుడు మనం యాజకులమవుతున్నాము. ఇంకా కింది వచనం చూసినట్టయితే పరిశుద్ధ జనముగా మనం తీర్చిదిద్దబడుతుంది, దేవుని సొత్తైన ప్రజలము అని చెప్పి రాయబడ్డది.
పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
అంటే ఇంతటి గొప్ప ఆధిక్యత దేవుడు మనకు ఇచ్చాడు. అంటే దేవుణ్ణి ఆరాధించే విధానమును దేవుడు కంప్లీట్గా మరి అందరికీ అందుబాటులోకి తెచ్చాడు, అందరికీ సౌలభ్యతలకు సౌలభ్యతకు తెచ్చాడు, అందరికీ సులభంగా ఉండే విధంగా తెచ్చాడు. ఒకప్పుడు ఒక యాజకుడు మాత్రమే ప్రజల పక్షముగా యాజకత్వం చేసేవాడు, కానీ ఇప్పుడు మనం యాజక సమూహంగా దేవుడు మనం తీర్చిదిద్దుతున్నాడు కాబట్టి మనం నేరుగా పోతున్నాం. ఎందుకు పోతున్నాము అని అంటే యేసుక్రీస్తు మన పాపమును పరిహరించాడు. గొర్రె మేకల కంటే యేసు యొక్క రక్తము అతి పరిశుద్ధమైంది. ఈ గొర్రె మేకల యొక్క పాప రక్తము మానవుల యొక్క పాపం తీయజాలదు. కారణం ఏంటిదంటే మరి గొర్రె మేకలు కేవలము జంతువులు, కానీ మానవుణ్ణి దేవుడు మరీ ఉన్నతంగా సృష్టించాడు కాబట్టి మానవుని యొక్క హృదయ పాపం తొలగించడానికి అంతకంటే ఉన్నతమైనటువంటి రక్తం అవసరం. ఆ రక్తమే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తం. అందుకోసము యోహాను రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము, యోహాను రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం,
మన పాపములను మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును
మన పాపములు మనం ఒప్పుకొని యెడల ఎవరు నమ్మదగిన వాడు? యేసుక్రీస్తు.
నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
నీతిమంతుడు కనుక ఆయన మన పాపము క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేసినప్పుడు అప్పుడు ఏమవుతుంది? దేవుని యొక్క సన్నిధానం మనకు తోడుగా ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము ఇరవై వచనం ఏం చెప్తుందనంటే, ఇదిగో మీకు ఏ ఏ సంగతులు నేను నీకు బోధించానో వాటన్నిటినీ మీరు గైకొనాలి, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడై ఉంటాను అని చెప్పి యేసుక్రీస్తు చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించుడి, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను.
ఉన్నానని వారితో చెప్పెను.
అంటే ఆ దినాన ప్రత్యక్ష గుడారము లో దేవుడు సన్నిధానము ఉన్నదని చెప్పి వారు ఆ దినాన నమ్మితే, ఈ దినాన మనలోనే ఉండి మనతోనే ఉండి దేవాది దేవుడు తన సన్నిధానాన్ని ఉంచాడు. దేవునికి స్తోత్రం. మనతోనే మనలోనే ఉండి తాను తన దైవ కార్యాన్ని జరిగిస్తుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎంతటి భాగ్యం మనకు, ఎంతటి గొప్ప భాగ్యం. మరి ఇంతటి గొప్ప భాగ్యము ఇచ్చినటువంటి ఆ దేవునికి మరి మనం ఎంతో కృతజ్ఞులమై ఉండాలి.
ఒక మాటలో చెప్పాలంటే ఇశ్రాయేలు అనుభవించినటువంటి ఆ ఆరాధన కంటే, అంటే ఆ సన్నిధానం కంటే ఇప్పుడు మనం అనుభవించేటువంటి సన్నిధానము ఇంకా ఎంతో గొప్ప యోగ్యమైంది, ఎంతో గొప్ప మరి శ్రేష్టమైంది. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, ఆ దినాన మరి గొర్రె మేకల యొక్క రక్తం చేతనే వారు దేవుని సమీపించారు. కానీ ఈ దినాన యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా మనం సమీపిస్తున్నాము. అంతేకాకుండా బైబిల్లో ఇంకొక మాట రాయబడదు, ఆయన మెల్కీసెదెకు యాజకత్వం చొప్పున మనం అందరము దేవుని సమీపిస్తున్నాం. ఇంతటి భాగ్యము దేవుడు మనకిచ్చాడు. దేవుని.